Praise lord friends, నేనైతే ఇప్పుడు కల్వరి టెంపుల్కి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాను. లింగంపల్లి నుంచి మియాపూర్ కల్వరి టెంపుల్ అనమాట. ఎందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను అనేది చెప్తాను. 3 వారాలు అయితే నడుచుకుంటూ వస్తానని అనుకున్నాను అనమాట. అందుకోసం వెళ్తున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ నా కోసం, నా భార్య కోసం ప్రార్థన చేయండి. నేనైతే దేనికోసం అయితే 3 వారాలు నడుచుకుంటూ వస్తానని అనుకున్నానంటే, ఇదైతే లాస్ట్ వారం అనమాట. నాకు ముందు 2 వారాలు అయితే బాగానే పూర్తి అయిపోయినాయి. ఇది మూడో వారం అనమాట. ఇది కూడా దేవుని దయ వల్ల పూర్తి చేసుకుంటే అయిపోతుంది. లింగంపల్లి నుండి కల్వరి టెంపుల్కి అయితే 7.5-8 కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. కారు కానీ బైక్ కానీ అయితే 20 మినిట్స్లో వెళ్ళిపోతాం. నడిచి కాబట్టి 1.5 అవర్స్ అయితే పడుతుంది. మా మీద అయితే చాలా నిందలు అవమానాలు అయితే చాలా వస్తున్నాయి. అందుకనే ఇలా నడుచుకుంటూ రావాలని అనుకున్నాను అనమాట. మా కోసం అయితే తప్పకుండా ప్రార్థన చేయండి. వాటన్నిటి నుండి విడిపించి తప్పించి అలానే 3 వారాలు నడుచుకుంటూ వస్తానని అనుకున్నాను. 2 వారాలు అయితే అయిపోయినాయి. ఇది మూడో వారం అనమాట. ఇంకా జరగాల్సింది ఏమైనా ఉంటే ఇంకా దేవుడు చిత్తం. సగం దూరం అయితే వచ్చేసాను. ఇంకా 2 కిలోమీటర్న్నర ఎంతో చూపిస్తుంది. ఇంకా ఇంటి దగ్గర అయితే 10:30కి స్టార్ట్ అయ్యాను కరెక్ట్గా. అప్పుడు నాకైతే 12:00కల్లా చేరుకుంటారు అన్నట్టుగా చూపించింది. ఇప్పుడు చూస్తేనేమో గూగుల్ మ్యాప్లో ఇప్పుడు చూస్తేనేమో 11:55 కల్లా వెళ్ళిపోతాం అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకెంత ఇక్కడ దగ్గరలోనే ఉన్నాను. ఇంకా ఇది పైప్ లైన్ రోడ్డు. ఇది ఈ పైప్ లైన్ రోడ్డు అంటే స్ట్రైట్గా వచ్చేస్తే కల్వరి టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే వెళ్తుంది అనమాట. హఫీజ్పేట రైల్వే స్టేషన్ ఇవన్నీ వస్తాయన్నమాట. లింగంపల్లి నుంచి పైప్ లైన్ రోడ్డుకి వచ్చేస్తే ఇంకా స్ట్రైట్ అనమాట, ఒకటే రోడ్డు కల్వరి టెంపుల్ బ్యాక్ సైడ్కి అయితే తీసుకొస్తుంది రోడ్డు అయితే. మొత్తానికి అయితే నేనైతే రీచ్ అయ్యాను. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇట్లా ఉంటుంది. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్స్ అన్నీ ఇక్కడ పెట్టుకోవచ్చు. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు కూడా ఉంటారు, వాలంటీర్స్. ఏ ప్రాబ్లం ఉండదు అనమాట.
ఇట్లా ఉంటుంది బ్యాక్ సైడ్ కార్ పార్కింగ్, ఇటేమో బైక్ పార్కింగ్. 9 o'clock వచ్చిన వాళ్ళు అనమాట. 9 o'clock సర్వీస్కి వచ్చిన వాళ్ళు 11:30కి అవుతుంది అనమాట. వాళ్ళు ఇప్పుడైతే వస్తున్నారు, ఇప్పుడు అయినట్టుంది వాళ్ళకి సర్వీసు. నేనైతే 12 o'clock సర్వీస్కి వస్తున్నాను. ఎవరైతే దూరం నుండి ట్రైన్ జర్నీ చేసి వస్తారో వాళ్ళైతే వెనక సైడ్ నుంచి అయితే వస్తారండి. ఇదైతే వెనక సైడ్ ఇలా ఉంటుందండి. నేను కూడా ఈ ఎంట్రన్స్ ఉంటే లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి భోజనం టోకెన్ అయితే తీసుకున్నాను. ఈ భోజనం టోకెన్ ఉంటేనే భోజనానికి ముందుగా పంపిస్తారు. 2 లైన్లు ఉంటాయి, టోకెన్ ఉన్న వాళ్ళకి, టోకెన్ లేని వాళ్ళకి. టోకెన్ తీసుకుని చెప్పుల స్టాండ్ దగ్గరికి అయితే చెప్పులు పెడతానికి వచ్చాను. వాళ్ళు చిన్న కాయిన్ ఇస్తారు, ఆ కాయిన్ మీద నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ బట్టి మన చెప్పులు వెళ్ళేటప్పుడు ఇస్తారు. నేను వెళ్ళేసరికి అయితే స్టార్టింగ్ ప్రేయర్ అయితే మొదలుపెట్టారు. ఇదే ఫస్ట్ టైము స్టార్టింగ్ ప్రేయర్కి వెళ్ళడం. నేను వెళ్ళేసరికి ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు. సీట్లు కూడా ఖాళీగానే ఉన్నాయి. ఈ స్టార్టింగ్ ప్రేయర్ అయిన తర్వాత పాటలు అయితే మొదలుపెట్టారు.
ఆత్మీయురాల్ని, అమ్మ నాన్నేమో ఆత్మీయులు కాదు, అన్యులు. వాళ్ళేమో ఒక అన్యుడికి ఇచ్చి నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. నాకేమో ఆత్మీయుణ్ణి చేసుకోవాలి అని ఉన్నప్పటికీ ఆత్మీయుణ్ణి చేసుకోవడం వ్యక్తిగతంగా నాకు అసాధ్యం. అమ్మ నాన్నకేమో ఆత్మీయుణ్ణి చేసుకోవడం ఇష్టం లేదు. ఇది అసాధ్యం. అది నీకు అసాధ్యం కావచ్చు, కానీ నా దేవునికి మాత్రం అసాధ్యము కానే కాదు. తరఫున బోధించిన వాడు లేడు, ఒక్క ప్రవక్త లేడు. దానిని చీకటి కాలము అని పిలిచారు. యేసుక్రీస్తు జన్మించిన కాలానికి మలాకీ గ్రంథానికి మధ్య, మత్తయి సువార్తకి మలాకీకి మధ్య 400 సంవత్సరాలు. ఈ 400 సంవత్సరాలను చీకటి కాలం అని పిలిచారు. ఆ 400 సంవత్సరాల్లో మనుషులను ప్రభావితం చేసే, పరిశుద్ధమైన మార్గంలో నడిపించే ప్రవక్త కానీ, దేవుడి చేత పంపించబడినటువంటి బోధకుడు కానీ లేనే లేడు. చీకటి కాలం మనుషులు స్వరాన్ని బలపరిచి వెళ్ళండి. ఏ ఒక్కరు లేవకండి అమ్మ, కూర్చోండి. వెళ్ళిపోతారు కానీ తలుపులు వేసే ఉంటాయి. మీరు వచ్చి నిలబడ్డం కంటే మీ యొక్క కుర్చీలో కూర్చోవడం వల్ల పక్క వాళ్ళకి ఇబ్బందిని కలిగించకుండా ఉంటారు. ఇంకొక 10 నిమిషాల్లో ముగించేస్తాను. పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం మీ అందరికీ తోడై ఉండును గాక. క్షేమంగా వెళ్ళండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం వచ్చారా? ఫస్ట్ టైం వస్తే వెళ్ళిపోకండి, వెనకాల ఉన్న హాల్లోకి వచ్చి కూర్చోండి. మీకోసం స్నాక్స్.
ప్రతి వారంలాగా ఈ వారం కూడా ఆరాధన అయితే చాలా బాగుంది. వాక్యం అయితే మాతోటే మాట్లాడినట్టు అనిపించింది. ముగింపు ప్రార్థన అయ్యాక ఎప్పట్లాగానే ఇంకా భోజనానికి అయితే లైన్లో ఉన్నాం. ఇందాక టోకెన్ తీసుకున్నాం కదా, ఆ టోకెన్ అయితే ఇక్కడే ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చిన తర్వాత పంపిస్తారు లోపలికి. ఈ 3 వారాలు అయితే దేవుని దయ వల్ల బాగానే పూర్తి అయిపోయింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలండి. ఉంటానండి, బాయ్ బాయ్.